స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సమృద్ధిగా విత్తువాడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాము. లేఖనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. స్నేహితులారా, వ్యవసాయ రంగం కొరకు ఎన్నో కొన్ని విషయములను మనము ఎరిగినటువంటి వారమే. కోత కోసే అవకాశము, సమకూర్చుకునే అవకాశము లేదా హక్కు ఒక రైతు ఎప్పుడు అనుభవించేటటువంటి వాడుగా ఉంటాడు అని అంటే, అతడు తన చేయి ముందుకు చాచి కోత కొయ్యాలనంటే, తన పంటను సమకూర్చుకోవాలనంటే అతడు ఖచ్చితంగా విత్తగలిగినటువంటి వాడుగా ఉండాలి, నాటగలిగినటువంటి వాడుగా ఉండాలి. విత్తకుండా, నాటకుండా, ప్రయాసపడకుండా, తన సమయాన్ని వెచ్చించకుండా, చెమట కార్చకుండా ఏ వ్యవసాయదారునికైనా కూడా, రైతుకైనా కూడా కోసే అవకాశము రాదండి, సమకూర్చుకునే అవకాశము రాదండి. అంటే తన చెమటను ఒలికించకుండా అతడు ఎప్పుడు కూడా కోతే కోసే అవకాశాన్ని పొందలేడు. అలాగునే స్నేహితులారా, what is the law of harvest? Harvest కొరకు ఉన్నటువంటి లా ఏమిటంటే, చూడండి, మనం కొంచెముగా విత్తినట్లయితే కొంచెముగానే పంట కోస్తాం. కొంచెము విత్తినప్పుడు కొంచెము కష్టపడితే సరిపోతుందేమో, కొంచెము ఖర్చు చేస్తే సరిపోతుందేమో, కొంత సమయాన్నే గడిపినట్లయితే సరిపోతుందేమో, కొన్ని రోజులే ప్రయాసపడితే, కొంచెమే అలసిపోయి కొంచెమే ప్రయాసపడితే సరిపోతుందేమో. కానీ ఇక్కడ గుర్తించుకోవాల్సిన ఆలోచన ఏమిటంటే, కొంచెముగా మనం విత్తినట్లయితే కొంచెముగానే పంట కోస్తాం. కొన్ని విత్తనాలను విత్తినట్లయితే కొంత పంటనే మనము సమకూర్చుకునే అవకాశము కలుగుతుంది. అదే రీతిగా ఎక్కువ విత్తనములను అంటే సమృద్ధిగా మనం విత్తినట్లయితే సమృద్ధిగా పంటను కోసేటటువంటి వారంగా ఉంటాం. సమృద్ధిగా విత్తడానికి చాలా కష్టమవుతూ ఉండవచ్చు, ఎక్కువ రోజులు పని చేయాల్సి వస్తూ ఉండవచ్చు. ఆ ఎక్కువ విత్తనములను విత్తడానికి ఎక్కువ ధనాన్ని ఖర్చు చేయాల్సి వస్తూ ఉండవచ్చు. అంటే మన ప్రయాసమైన, సమయమైన, పెట్టుబడైన, కష్టమైన రెండింతలు అవుతూ ఉండవచ్చండి. ఎక్కువ పంటను సమకు అది ఎక్కువ విత్తనములను విత్తడానికి, సమృద్ధిగా విత్తడానికి అన్నీ రెట్టింపుగా మనము భరించాల్సి వస్తూ ఉండవచ్చు. కానీ దీనిలో ఉన్న దీవెన ఏమిటంటే, దీనిలో ఉన్న ఆశీర్వాదము ఏమిటంటే, ఎప్పుడైతే ఎక్కువగా మనము విత్తేటటువంటి వారంగా ఉంటామో, సమృద్ధిగా విత్తేటటువంటి వారంగా ఉంటామో, అదే మొత్తంలో పంటను మనము సమకూర్చుకునేటటువంటి వారంగా ఉంటాం. ఎక్కువ విత్తనములను మనం విత్తినప్పుడు ఎక్కువగా పంటను కోసేటటువంటి వారంగా ఉంటాం. స్నేహితులారా, మానవులుగా సాధారణంగా మనందరికీ కూడా ఎక్కువ నేను దీవింపబడాలి, ఎక్కువగా ఆశీర్వదింపబడాలి, అనేక విషయాలలో ముందంజలో ఉండాలి, నా పనులన్నీ కూడా ప్రతిఫలాన్ని ఇచ్చే పనులుగా, నా ప్రయాసం అంతా కూడా వ్యర్థమైపోకుండా అనేక దీవెనలను మోసుకొచ్చే ప్రయాసంగా ఉండాలని మీరు నేను కోరుకునేటటువంటి వారంగా ఉండవచ్చు. కానీ స్నేహితులారా, మనము ఎప్పుడూ సమృద్ధిగా ఫలిస్తామనంటే, ఎప్పుడూ సమృద్ధికరమైన ఆశీర్వాదములను అనుభవిస్తామనంటే మనం ఖచ్చితంగా సమృద్ధిగా విత్తేటటువంటి వారంగా ఉండాలి. అంటే మంచి పనులు కానివ్వండి, దేవుని పరిచర్య కొరకు మనం ఇచ్చే సమయము, ప్రయాసము, వనరులు ఇంకా ఏదైనా కానివ్వండి, హృదయపూర్వకంగా పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో సమృద్ధిగా దేవునికి మనము అందించినప్పుడు సమృద్ధికరమైనటువంటి దీవెనలను పొందుతామని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మరొక నూతన దినాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఒక వ్యవసాయదారుడు ఎక్కువ మొత్తంలో పంటను సమకూర్చుకోవాలి. అతడు ఎక్కువ మొత్తంలో కోసేటటువంటి వాడుగా ఉండాలి అని అంటే అది అతడు ఎక్కువ మొత్తంలో విత్తనములను విత్తేటటువంటి వాడుగా ఉండాలి. మా జీవితంలో ఎప్పుడైనా కూడా ఎక్కువ రాబడి కొరకు ఆలోచన చేసేటటువంటి వారంగా ఉన్నాం. ఎక్కువ మొత్తంలో అభివృద్ధిని ఆశించేటటువంటి వారంగా ఉన్నాం. అయితే దానికి మూలము మేము ఎక్కువ మొత్తంలో విత్తనములను విత్తేటటువంటి వారంగా మీ సేవ పరిచర్య కొరకు, మంచి కార్యముల కొరకు, మంచి ఉద్దేశముల కొరకు ఎక్కువ ప్రయాసాన్ని పడేటటువంటి వారంగా ఉండాలని మీ వాక్యము సెలవిస్తూ ఉన్నది. అయ్యా, మేము పొందడంలో ఉన్న శ్రద్ధ ఇవ్వడంలో కూడా, ప్రయాసపడడంలో కూడా అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.